తురకపాలెం ఈ పేరు చెప్తేనే రాష్ట్రం మొత్తం వణికిపోతోంది. ఒక భయంకరమైన వైరస్ ఆ గ్రామంలో ఉంది అనేది, మొత్తానికి ఆ మెలియాయిడోసిస్ అనే ఒక ఇన్ఫెక్షన్ అక్కడ ఉంది అనేది అయితే నిర్ధారణ అయితే అయ్యింది. తాజాగా ఒక నాలుగు శాతం కేసులు అయితే దాని ప్రభావంతోనే వచ్చాయి అనేది కూడా వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు వెల్లడించారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో మొత్తం నూట తొమ్మిది మంది జ్వర పీడితుల రక్త నమూనాలు పరీక్షిస్తే నలుగురిలో సుమారు నాలుగు శాతం మందిలో మెలియాయిడోసిస్ వ్యాధి ఉంది అనేది గుర్తించాము అనేది వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ప్రకటించారట. వీరిలో ఒకరు మరణించారు, ముగ్గురు కోలుకుంటున్నారని కూడా చెప్పారు. తురకపాలెంలో పరిస్థితిపై సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మరణాలకు కారణాలు, అలాగే పరీక్షల టెస్టులు చేసిన పరీక్షల ఫలితాలు, అలాగే ఆ ఆ శాఖ కమిషనర్ వీరపాండ్యన్, డిఎంఈ రఘునందన్ ఇతర అధికారులతో చర్చించారు. గ్రామంలో పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారు రెండు వేల పద్దెనిమిది మంది ఉంటే వీరిలో స్థానికంగా ఉంటున్న పదిహేను వందల ఒక్క మంది నలభై రెండు రకాల పరీక్షలు చేశారట. మధుమేహం ఏడు శాతం మందిలో, కిడ్నీ పనితీరులో సమస్యలు ఆరు శాతం మందిలో ఉన్నాయట. పది శాతం మందికి కాలేయ పనితీరు, అలాగే యాభై తొమ్మిది మందికి కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నాయని గుర్తించారు. యాభై నలభై ఎనిమిది మందిలో రక్తహీనత సమస్య ఉందని, వీరిలో అరవై ఆరు శాతం మంది మహిళలు ఉన్నారని కూడా అక్కడ వివరించారు. తురకపాలెంలో వరుస మరణాలపై ప్రభుత్వం దృష్టి తేవడంలో వైఫల్యంపై మంత్రి సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఒక నాలుగు శాతం మెలియాడోసిస్ కేసులు అయితే ఉన్నాయి అనేది అయితే నిర్ధారించారు. మరి దీనికి ఇంకా పరిష్కారం ఏంటి? ఇదొక ప్రత్యేక వైరస్, దీనికి ఏమన్నా వ్యాక్సిన్ లాంటిది తీసుకురావాలా, లేదంటే వీళ్ళు మందులతోనే దీన్ని క్లియర్ చేస్తారా? ఏది ఏమైనా మెలియాయిడోసిస్ అనే ఒక ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా నుంచి వచ్చిన ఒక ఇన్ఫెక్షన్ వల్లే ఈ జ్వరాలు వచ్చాయి అనేది అయితే నిర్ధారణ అయింది.